Praise Lord. Srikanth Peddapalli నుండి మీ ప్రశ్న ఏంటి? ఓఫీసర్ నుండి అడగండి.
ప్రైజ్ లార్డ్ నాయన. ఎవరు?
ప్రైజ్ లార్డ్ అయ్య గారు, పెద్దపల్లి నుండి శ్రీకాంత్ అయ్య గారు.
ప్రైజ్ లార్డ్ నాయన, చెప్పండి.
ఆ విశ్వ చరిత్ర గ్రంథము మరి అంటే దేవుడు మీ ద్వారా కళ ద్వారా మాట్లాడి రాయించిండా, దర్శనం ద్వారా రాయించి మాట్లాడిండా? అంటే ఎంత టైం పట్టింది అయ్య గారు ఆ గ్రంథం రాయడానికి?
మోకరించి ప్రార్థిస్తూ ఉండగా మెళుకువగా పట్టపగలు 3 గంటల వేళ, పగలు 3 గంటల వేళ ప్రార్థన కాలమున అంటాడు కదా అపొస్తలుల కార్యాలు 3వ అధ్యాయంలో. అలా ప్రార్థన చేస్తుంటుండగా మెలకువగానే ఉన్నప్పుడు నా ఆత్మ ఇంకొక డైమెన్షన్లోకి వెళ్ళిపోయి ఆ దర్శనాలన్నీ చూసా. కలయేం కాదు నాయనా, మెలకువ ఉన్నప్పుడే దర్శనంలో దేవుడే జోక్యం చేసుకొని నా ఆత్మని ఇంకో డైమెన్షన్లోకి తీసుకుపోయి అవన్నీ చూపించాడు ఆయన. అది కొన్ని రోజులు పట్టింది. టోటల్గా సీన్ అంతా చూడడానికి దాదాపు 8, 9, 10 రోజులు పట్టింది. ఇదంతా నేను నకరికల్లో ఉన్నప్పుడే జరిగింది. నకిరేకల్ అంటే 40 సంవత్సరాల కిందట. ఓకే నాయనా,
ఓకే.
God bless.